నమస్తే అండి, నా పేరు కళ్ళే శ్రీనివాస్. ఈరోజు మీకు మనం ఆ, వ్యవసాయం చేసుకోవడానికి కావలసిన మందులన్నీ మొలం మొత్తం మన మన పొలంలో ఎలా తయారు చేసుకోవాలా అనేది నేను చూపిస్తాను మీకు. ఇది మేము ఇక్కడ రెడ్ శాండిల్ పెట్టాము. మొత్తం ఇది నాది థర్టీ ఏకర్స్ ఫామ్. ఇదంతా కొత్తగా ద- తీసుకున్నాను. ఒక వన్ ఇయర్ అయింది తీసుకో, టూ ఇయర్స్ అయింది తీసుకొని. వన్ ఇయర్ నుంచి వ్యవసాయం చేయడం మొదలు పెట్టాం. దీంట్లో లాస్ట్ ఇయర్ జూన్లో గ్రౌండ్ నట్ పెట్టాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ horse gram soil fertility capacity కోసం యాజ్ అ గ్రీన్ మెన్యూర్, పచ్చి రొట్టె ఎరువులు అంటారు కదా, అది ఆ, ఉలవ పెట్టాము. అక్కడ కింద కూడా కొంచెం ఉలవ పెట్టాము. మొత్తం అంతా ఇంటర్ కల్టివేషన్ చేసేసాము. మళ్ళీ అటువైపు ప్లాట్లో జనుము పెట్టాము. అది కూడా ఇంటర్ కల్టివేషన్ చేసేస్తాము గ్రీన్ మెన్యూరింగ్కి. ఇది నిన్ననే ప్లవింగ్ చేయించడం జరిగింది. రోటోవేటర్ వేసాము ఉలవ, తర్వాత నిన్న ప్లవింగ్ చేయించాము. పెద్ద మడకలతో ఇరుసార్లు కొట్టడం జరిగింది. ల్యాండ్ ప్రిపరేషన్ తొమ్మిది బై తొమ్మిది అడుగుల ది- దూరంలో ఎర్రచందనం మొక్కలు నాటుకున్నాం. ఇది ఇది లాస్ట్ ఇయర్ జూన్లో నాటాము. ఇప్పటికే సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో అంతర పంటగా టొమాటో ప్లాన్ చేశాను. నర్సరీ నా నారుమడి రెడీ అయింది, నా నర్సరీ రెడీ అయింది. ఏ, రేపు మళ్ళీ రోటోవేటర్ వేసి బెడ్స్ బోదలు కొట్టేసి మల్చింగ్ షీట్ ఇవన్నీ వేసి ఆ, చేయడం జరుగుతుంది. దాని కొరకు ఇక్కడ ఓకే, మళ్ళీ మా దగ్గర ల్యాబ్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఇవన్నీ ఆ, తీసుకొచ్చి పెట్టాము. దాంతోపాటు మేము కొన్ని తయారు చేస్తున్నాము. ఈ డ్రమ్లో ఇక్కడ ఇది కౌ యూరిన్, తర్వాత ఫిష్, బ్లాక్ జాగరి, కెమికల్ లేనటువంటి జాగరి, ఇదంతా వేసాము. తర్వాత ఈ ఈక్వల్ ప్రపోర్షన్ వన్ కేజీ బెల్లానికి one K G fish, one one litre cow urine. దీంట్లో ప్రస్తుతానికి ఈ డ్రమ్ములో ట్వంటీ లీటర్స్ వేసాము. Twenty kgs fish, twenty kgs jaggery, twenty litres cow urine కలిపాము. తర్వాత బయోడైనమిక్ ప్రిపరేషన్స్ తెప్పించాము ఊటీ నుంచి. ఇది five nought two, five nought three, five nought four, five nought five, five nought six, five nought seven. ఇది లిక్విడ్ అనమాట. ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇది బయోడైనమిక్ అగ్రికల్చర్ అనేది ఒక సబ్జెక్టు. నేను నైన్టీన్ నైంటీ సెవెన్లో న్యూజిలాండ్ బయోడైనమిక్ అసోసియేషన్ నుంచి ట్రైనింగ్ అయ్యాను. ఇవన్నీ ఇప్పుడు దీంట్లో కలపడం జరుగుతుంది.
ఈ లిక్విడ్ ఇవి డైరెక్ట్గా వన్ వన్ గ్రామ్ ట్వంటీ లీటర్స్కి వన్ వన్ గ్రామ్ ఒక్కొక్కటి ఆ, ఈ- వేస్తాం దాంట్లో. ఈ liquid ten M L one litre నీళ్ళలో ఆ, కలిపి వన్ అవర్ షేక్ చేయాలి. ఇట్లా ఇక్కడ ఈ అబ్బాయి చేస్తున్నాడు కదా, ఇట్లా షేక్ చేయాలి. షేక్ చేసిన తర్వాత ఇదంతా దాంట్లో వన్ లీటర్ పోయాలి. ఇది రెండు లీటర్లది, ఇంకొక డ్రమ్ ఇంకో చోట ఉంది. రెండు కలిపి ఒకసారి చేస్తున్నాం. దీంట్లో ఇప్పుడు వన్ లీటర్ పోస్తాం, ఇంకొక డ్రమ్లో వన్ లీటర్ తర్వాత పోస్తాం. వన్ అవర్ ఈ విధంగా షేకింగ్ చేయాలన్నమాట. ప్రస్తుతానికి ఇది ఒక మూడు ఎకరాలు మూడు ఎకరాలు పదహారు పదిహేడు తారీఖులో టొమాటో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఇది five nought two one gram, ఒక్కొక్కటి one one gram. Keep it there. One more you give. ఇంకోటి జస్ట్ పక్కన పెట్టి. Five nought two, five nought three అయిపోయింది. Five nought four, next five nought five, అది ఫైవ్ not six. అన్ని ప్యాకెట్లు వేసామా? That one hour over. బాబు తీసురా. ఇది five nought seven liquid preparation. ముందు అప్లై చేసినట్టు five nought two, five nought three, five nought four, five nought five, five nought six, ఐదు ప్రిపరేషన్స్ పౌడర్ ఫామ్లో ఉంటాయి. బయోమిమిక్ ప్రిపరేషన్స్. ఇది లిక్విడ్ ఫామ్లో ఉంది. ఇది హండ్రెడ్ ఎంఎల్. ఇది ఒక డ్రమ్ముకి ఇది టెన్ సెట్స్కి వస్తుంది. ఒక దా- ఒకదానికి ఒక సెట్లో టెన్ ఎంఎల్ వాడుకోవాలి. టెన్ ఎంఎల్ అది టూ లీటర్స్ ట్వంటీ ఎంఎల్ పెట్టాము. ప్రస్తుతానికి ఇక్కడ ఒక డ్రమ్ము, ఇంకా ఖర్జూరం తోటలో అక్కడ ఒకటి ఉంది, దాంట్లో ఒక లీటర్ యూజ్ చేస్తాం అన్నమాట. ఇది నీళ్ళలో గంట సేపు బాటిల్లో పోసి కలపాలన్నమాట ఆయుర్వేదిక్ స్టైల్లో. ఏంటంటే లి- బ్యా- దీంట్లో ఉన్న మైక్రోబ్స్ యాక్టివేట్ అవుతాయి అన్నమాట. ఓకే, నా ఇప్పుడు దీంట్లో వేస్తున్నా వన్ లీటర్.
మూత పెట్టి సగం అయింది బాటిల్. ఇది ఈ ప్రిపరేషన్. ఇప్పుడు ఇది ఫెర్టిలైజర్ వస్తుంది. దీంట్లో న్యూట్రియంట్ వాల్యూస్, ఎన్పికే, మైక్రోన్యూట్రియంట్స్, ఎక్కువ శాతం కాల్షియం ఉంటుంది, ఫిష్ అమినో యాసిడ్స్ ఉంటాయి. ఈ లిక్విడ్ న్యూట్రియంట్ వాల్యూస్ ఉంటాయి. తర్వాత డిసీజెస్కి ఫంగల్, బ్యాక్టీరియల్, వైరల్ మూడు డిసీజెస్కి ప్రివెంటివ్గా పనిచేస్తుంది. అట్లాగే పెస్ట్ కంట్రోల్, వైట్ ఫ్లై కానివ్వండి, అఫిడ్స్, జాసిడ్స్, త్రిప్స్, తర్వాత క్యాటర్పిల్లర్స్, తర్వాత ఊజీ ఫ్లై, అన్నిటికీ అన్నిటికీ ఇది కంట్రోల్ అవుతుంది. ప్రస్తుతానికి ఇక్కడ నేను చాలామంది టమాటో రైతులతో మాట్లాడాను. హయ్యర్ ఎండ్ దాదాపుగా వన్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు, one lakh one lakh twenty thousand to one lakh fifty thousand వరకు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఫంజిసైడ్స్ అన్ని కెమికల్స్లో వాడుతున్నారు. దాన్ని నా ప్రయత్నం ఏంటంటే దాన్ని ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ లోపు కంప్లీట్ చేసే మార్గం నేను రీసెర్చ్ చేస్తున్నాను. నేను ఇక్కడ నా ఓన్ ప్లాట్లో, నా ఓన్ ఫామ్లో నేను టొమాటో కల్టివేట్ చేసి ఒక బిలో వన్ ల్యాక్ లోపు ఖర్చు పెట్టి ఫెర్టిలైజర్స్ కానీ వన్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టే దగ్గర వన్ అండ్ వన్ ల్యాక్ లోపు ఖర్చుతో ఇంకా ఉన్నాయి. Nitrogen bacteria, phosphorus bacteria, potash bacteria అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. అవి టెన్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఇప్పుడు ఈ ట్వంటీ దీనంతా మొత్తం ఫిల్టర్ చేసుకొని నీట్గా దాన్ని డ్రిప్ ద్వారా సాయిల్ అప్లికేషన్, డ్రిప్ నుంచి ఒక హాఫ్ లీటర్ ఈ సా ఈ మదర్ కల్చర్ అనమాట. ఇది half litre two hundred litres నీళ్ళలో కలిపేసి డ్రిప్ ద్వారా పంపించడము, హాఫ్ లీటర్ ఇంకొక హాఫ్ లీటర్ లిక్విడ్ స్ప్రేయింగ్లో స్ప్రేయర్లో కలుపుకొని ఎకరాకి టూ హండ్రెడ్ లీటర్స్లో టూ హండ్రెడ్ లీటర్స్ ఎకరాకి స్ప్రే చేయటం అనమాట. ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఇది చేసుకుంటూ పోతుంటే ఎటువంటి పెస్ట్ అనేది ఉండదు, డిసీజ్ అనేది ఉండదు, పురుగు ఉండదు, రోగం ఉండదు అనమాట. ఒక ఛాలెంజింగ్గా తీసుకొని చేయడం జరుగుతుంది. నేను టొమాటో ఫస్ట్ టైం కల్టివేట్ చేస్తున్నా. నాకు నా నేను ఒక అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ని, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, రైతులకు సలహాలు ఇవ్వటము, బయో ఫర్టిలైజర్స్ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం, వాటి గురించి వాటిని సప్లై చేయటము, ఆర్గానిక్ ఫార్మింగ్, బయోడైనమిక్ ఫార్మింగ్లో ఉండడం జరిగింది. డైరెక్ట్గా నా ఓన్ ల్యాండ్లో నేను కల్టివేట్ చేస్తున్నాను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో. దీని రిజల్ట్ అప్డేట్ అప్డేషన్ ఇస్తూనే ఉంటా. ఇది జీరో డే. ఓకే, నాకు నాకు జీరో డే. నా ఫామ్ నా నా ఫామ్లో ఇంకా మొత్తం ల్యాండ్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. ఒక మూడు రోజుల్లో మొత్తం అయిపోతుంది మల్చింగ్ షీట్ అది ఇది. సంక్రాంతి ఫెస్టివల్ అయిపోతూనే పదహారు పదిహేడుకు మొక్కలు నాటడం జరుగుతుంది. మొక్కలు నాటిన తర్వాత ఇది నేను ప్రిపేర్ చేసుకునేది ఇది ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వీక్లీ వన్స్ డ్రిప్ ద్వారా పంపించడం, వీక్లీ వన్స్ స్ప్రేయింగ్ చేయడం, రెండు విధాలుగా చేసుకుంటూ వెళ్తాను నేను. సో హార్డ్లీ నాకు బెల్లం ఖర్చు, కౌ యూరిన్ ఖర్చు, ఫిష్ ఖర్చు. ఫిష్ చిన్న ఫిష్ ఉంటుంది, కిలో కిలో నూట యాభై రూపాయలతో కొన్నాను, ఇరవై కిలోలు. ఇవన్నీ తయారు చేసుకున్నాను, నేను తయారు చేసుకుంటున్నాను నేను. వన్ మంత్లో రెడీ అయిపోతుంది నాకు. మొక్కలు నాటిన తర్వాత ఒక ట్వంటీ డేస్ నుంచి మొక్కలకి ఇవ్వటం జరుగుతుంది. దానికి ముందు నేను లిక్విడ్స్లో ఉన్నాయి స్పెషల్గా తయారు చేసినటువంటి high colony forming unit, C F U అంటారు. Ten into sorry nine into ten to the power of eight ఆ సిఎఫ్యుతో చేయడం జరిగింది. అవి కూడా అవి ముందు ఇచ్చుకుంటూ వెళ్తాను. అది కూడా ఒక ట్వంటీ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, ట్వంటీ డేస్కి ఒకసారి N P K, micronutrients, trichoderma, pseudomonas, bacillus, తర్వాత పెస్ట్ కంట్రోల్కి మెటరైజమ్, ఈపీఎన్ ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతూ ఇది అడిషనల్గా ఇచ్చుకుంటూ వెళ్తాను అనమాట. సో నా టార్గెట్ ఏంటంటే ఇక్కడ అంతా మొత్తం టమాటో దిగుబడి ఎకరాకి దాదాపుగా ముప్పై టన్నుల వరకు తీస్తున్నారు. షేడ్ నెట్స్లో తర్వాత సపోర్టింగ్ బాగా ఇచ్చి బాక్స్ టేకింగ్ చేసిన వాళ్ళు అరవై టన్నులు తీసిన వాళ్ళు కూడా ఉన్నారు, రేరుగా ఉన్నారు. సో నా టార్గెట్ అరవై టన్నులు టమాటో తీయడం అనమాట. ఇక్కడ ఓపెన్ ల్యాండ్లోనే స్టేకింగ్ కూడా డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you. ఇందాక అక్కడ డ్రమ్లో చేసుకున్నాము, అది కాకుండా దానికంటే ముందు ఇవి సాయిల్ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో first nitrogen, phosphorus, potash, zinc, sulphur ఇవి న్యూట్రియంట్స్ అండ్ మైక్రోన్యూట్రియంట్స్ ప్రొవైడ్ చేస్తాయి. ఈ trichoderma trichoderma root borne soil borne diseases control అయితే ఫంగల్ డిసీజెస్ వీటికి. తర్వాత సూడోమోనాస్, మోనాస్ అనే సూడోమోనాస్, ఈ సూడోమోనాస్ బ్యాక్టీరియల్ డిసీజెస్ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. బ్యాసిల్లస్ అనేది ప్రోబయోటిక్స్, ఇమ్యూనిటీ, మొక్కకి ఇమ్యూనిటీ పెరిగేదానికి. తర్వాత మెటా మెటారైజం ఇది, సో పెస్ట్ కంట్రోల్కి మెటా అనేది మెటారైజం, పెస్ట్ కంట్రోల్, పురుగులు రాకుండా వాటికి ముందు జాగ్రత్తగా. ఇవన్నీ లివింగ్ ఆర్గానిజం బ్యాక్టీరియాస్ అన్నమాట. ఇవన్నీ ఈ సాయిల్లో వీటి వెళ్ళినప్పుడు వాటికి ఆ ఫుడ్ వచ్చేసి ఈ పొటాషియం హ్యూమేట్ అనేది ఆర్గానిక్ ఫుడ్ అనమాట. వీటన్నిటికీ ఈ బ్యాక్టీరియాస్ అన్నిటికీ ఇది ఫుడ్. సో సాయిల్లో ఫుడ్ అనేది ఉంటుంది, ఉన్నా మళ్ళీ అడిషనల్గా మనం ఈ పొటాషియం హ్యూమేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ బ్యాక్టీరియాస్ అన్నీ మొత్తం ఆ ఫుడ్ను బాగా తీసుకొని సాయిల్ మంచిగా పొటెంటైజ్ చేస్తుంది. పొటెన్ సాయిల్లో న్యూట్రియంట్ వాల్యూస్ పెరిగి మంచి
నేను ఆడనే కూర్చుంటే
గ్రోత్ బాగా వస్తుంది మొక్కలకు.
నేను ఆడనే కూర్చుంటే అది మళ్ళీ వస్తుంది. ఆడనే కూర్చో.
ఇది ఓకేనండి, మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.
డిస్కనెక్ట్. ఇది ఇంకొక ఫామ్ అండి నాది, ఖర్జూరం తోట. దీంట్లో ఒక డ్రమ్ము పెట్టాను ఇక్కడ, ఫైవ్ not two. ఇది ఖర్జూరం తోట టూ థౌజండ్ ట్వంటీ టూ మేలో పెట్టాను. ఫైవ్ not two ఇక్కడ అప్లై చేస్తున్నాము. ఇక్కడ కూడా ప్రిపేర్ చేస్తున్నాము ఓన్గా మెడిసిన్స్. ఇట్లా చెట్టు కింద పెట్టుకోవాలి, చెట్టు కింద పెట్టుకుంటే మంచిది. అక్కడ ఇంకో ఫామ్లో అక్కడ ఇంకా చెట్లు అవన్నీ తీసేసాము. ఎవరికన్నా ఈ మందులు కావాలంటే సంప్రదించండి, తక్కువ ఖర్చుతో ఎలా చేసుకోవాలనేది నేర్పించడం జరుగుతుంది. లేదు చేసుకునే ఓపిక లేదు మాకు ఇవ్వండి అన్నా నేను ఇస్తాను. మా కాస్టింగ్ని బట్టి రేట్ అనేది అప్పుడు డిసైడ్ చేయడం జరుగుతుంది. సెవెన్లో నేను ట్రైనింగ్ అయ్యాను న్యూజిలాండ్ బయోడైనమిక్ అసోసియేషన్ నుంచి, బయోడైనమిక్ అగ్రికల్చర్ గురించి. ముందు నా పెద్ద చెట్లు కూడా ఉన్నాయి అక్కడ. ఇవి పెద్ద చెట్లు ఫైవ్ ఇయర్స్ ఏజ్వి తీసుకొచ్చి పెట్టాము. పెద్ద చెట్లు లా వన్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఫ్రూటింగ్ వచ్చింది. ఈ సంవత్సరం కొంచెం ఎక్కువ వస్తుంది ఫ్రూటింగ్ కూడా. కంప్లీట్ ఇక్కడ కెమికల్స్ అనేవి అన్ని ఒరిజినల్ ల్యాండ్స్ అన్నమాట. ఈ ల్యాండ్ కూడా దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి వ్యవసాయమే చేయలేదు. నేను first time two thousand twenty టూలో ప్లాంటేషన్ చేశాను, కంప్లీట్ ఆర్గానిక్ ఫార్మింగ్. అప్పటి నుంచి దీంట్లో ఆర్గానిక్ యూజ్ చేస్తాను ఎక్కువ అన్ని. ఇంతవరకు కెమికల్స్ ఏం యూజ్ చేయలేదు దీంట్లో. సో ఇది five nought seven liquid, valerian liquid, biodynamic liquid. ఇది అక్కడ ఆ ఫామ్లో కలుపుకున్నదే. అక్కడి నుంచి ఇక్కడికి ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ కూడా దీంట్లో twenty kgs jaggery, twenty kgs fish, twenty litres cow urine, ఇదంతా మొత్తం కలిపాము దీంట్లో. ఈరోజు బయోడైనమిక్ ప్రిపరేషన్స్ అప్లై చేసాము. వన్ మంత్కి ఇది రెడీ అయిపోతుంది. ఎవరికన్నా కావాలంటే ట్రైనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తాము. ఎలా తయారు చేసుకోవాలి మనం, ఏ పంట అన్నా కానివ్వండి, ఏ పంట అయినా సరే ఎలా తయారు చేసుకోవాలి మెడిసిన్స్ అన్నీ మనంతటా మనం ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, దిగుబడులు ఎక్కువ ఎట్లా తీసుకోవాలి. ఇది మీ సాయిల్ ఫెర్టిలిటీ కెపాసిటీని బట్టి ఉంటుందండి. మీ సాయిల్లో కెమికల్ ఫార్మింగ్ అనేది లేకుండా ఉండింటే, ఫెర్టిలిటీ కెపాసిటీ బాగుంటే కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, మా కెమికల్స్ వాడకుండా త్వరగా అధిక దిగుబడులు తీసుకోవడానికి వీలవుతుంది. కంటామినేషన్ లెవెల్ని బట్టి దిగుబడులు అనేటివి ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా ఇక్కడ అంతర పంట ఉలవ వేసాము. కొంచెం రోటివేటర్ వేయించాలి, తిరగడానికి ఇబ్బందిగా ఉందని కలుపు తీయించాలి, మొత్తం చెట్ల పాదుల్లో కలుపు తీయించాలి. అక్కడక్కడ కొన్ని పొమగ్రనేట్ కూడా పర్సనల్ యూసేజ్ కోసం పెట్టాము లైట్గా. ఇక్కడ ఒక ఫంక్షనల్ ఫంక్షన్ హాల్ కోసం ప్లాన్ చేసి వదిలిపెట్టాము దీన్ని. ఆ ప్లేస్లో దానిమ్మ చెట్లు పెట్టాము. ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తే రైతులకు ట్రైనింగ్ క్లాసెస్ ఇట్లాంటివన్నీ కండక్ట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఇది దుద్ద దేవపట్ల గ్రామము, నేషనల్ హైవే మీద ఉంటుంది, కర్నూలు వేలూరు నేషనల్ హైవే మీద. కొంచెం వాటర్ తక్కువ ఉంది ఇక్కడ, గ్రౌండ్ లెవెల్ వాటర్. ఇక్కడ ఖర్జూరానికి వాటర్ ఎక్కువ కావాలి. ఇది కూడా దీంట్లో కూడా అంతర పంటలు ప్లాన్ చేస్తున్నాను. ఇంకొక బోర్ వేసిన తర్వాత అన్ని రకాల వెజిటబుల్స్, టొమాటో, తర్వాత కాకర, బీర, క్రీపర్స్ అన్నీ మొత్తం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఓకేనండి, thank you.